ఏం మాస్టర్, మీ ఆటకు కావాల్సిన పిల్లలందరూ దొరికారా?
ఇంకా ఇద్దరు ముగ్గురు దొరకాలండి.
ప్రాక్టీస్ బాగా జరుగుతుందండి.
బాగా జరుగుతుందండి.
అయితే ఒరే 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 అందరికీ ఒకేసారి అర్జెంట్ అయిపోయిందా?
అర్జెంట్ కాదండి, బాబు చెరువులో పడిపోయాడు.
అవునా? ఏ తప్పుకోండి తప్పుకోండి రా. బాబు పడిపోయాడు బాబు పడిపోయాడు అంటే ఎవడో చిన్నపిల్లడు పడిపోయాడు అనుకున్నాను, ఈడే పడిపోతా.
ఇంత ముసలాయన పడిపోతే బాబు పడిపోయాడు అన్నారేంటండి?
ఈడి పేరు బాబులేండి, మన కర్మ కొద్దిని. చిన్నపిల్లల చెరువులు ఎందుకు పడ్డారా?
నేను పడలేదు, ఈత నేర్చుకుందాం కదా అని చెరువులో దిగితే మునిగిపోయాను.
ఈ వయసులో నీకు ఈత అవసరమా?
రెండు వేల పన్నెండులో జలప్రళయం వచ్చి భూమంతా మునిగిపోతుందంటగా, ఈతొస్తే బతకచ్చు కదా అని.
ఇంతకాలం బతికే ఇంకా ఏం పీకుదామని నీకు పెళ్ళం పెటాకులు కూడా లేవు కదా. ఒరే, ఈయనెవడు రక్షించాడో మళ్ళీ వాళ్ళ తోసేంటారు చెరువులో.
మొత్తం అంతా రౌండ్గా నిలబడండి.
Good morning master.
ఏంటి కిట్టు, ఏదో పెళ్లికి వెళ్ళే వాళ్ళ రెడీ అయ్యొచ్చో ఫుట్బాల్ ఆడవా?
ఈ రోజు షూటింగ్ ఉంది కదా మాస్టర్. అవునరా మాస్టరు, ఆ అమ్మాయి మాట్లాడుకుంటూనే విన్నాను.
ఆ అమ్మాయి చేసేది సినిమా షూటింగ్ కాదు, వెళ్ళి మార్చుకురా.
అది కాదు మాస్టర్, కొంచెం గ్లామర్ గా ఉంటే బాగుంటుంది.
మార్చుకురమ్మన్నా వెళ్ళు.
అక్కర్లేదండి, ఆల్రెడీ లోపల ఉంది. ఈయనకంటే అందంగా కనిపిస్తానని కుళ్ళు. ఇది కూడా మీరే తీసుకోండి, ఇక్కడితో ఉంటేనే మీకు హ్యాపీగా ఉంటుంది.
మీరు ఎక్సర్సైజ్ కంటిన్యూ చేయండి.
హాయ్.
హాయ్.
ఏంట్రా ఇది?
రే ఇదేనా పౌడరు? దీన్ని వేసుకుంటే తెల్లగా కనిపిస్తాం. పది రూపాయలు ఇచ్చుకున్నాను, అందరూ ఒక్కొక్క రూపాయి ఇచ్చేయండి. ఇస్తాను. ఉండు.
మీ టైం ఎక్కువ వేస్ట్ చేయదలుచుకోలేదు, అందుకే ముందు పిల్లల్ని షూట్ చేసి తర్వాత డైరెక్ట్ గా మన ఇంటర్వ్యూకి వెళ్ళిపోదాం.
Okay, come on boys.
ఎరా రామ్ చరణ్లా ఉన్నానా?
మొఖాల నిండా ఆ పౌడర్ ఏంట్రా, తుడుచుకోండి.
ఈ గ్లామర్ కూడా పోగొట్టేసరే.
అందరూ వరుసగా నుంచోండి.
నిలబడండి రా.
సుధీర్, పిల్లలందరినీ వరుసగా షూట్ చేయి.
ఓకే.
మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా?
ఒక్క నిమిషం.
ఓకే.
శ్రీను, అందరితో ప్రాక్టీస్ చేయించు.
సరే మాస్టర్.
టీవీలో మొత్తం ఈయనే కనిపించాలని ప్లాన్.
చూసావా మీ చెల్లెలు నాకు ఎంత అన్యాయం చేసిందో?
ఏం చేసిందండి?
షూట్ చేయలేదు నన్ను.
అయ్యయ్యో, మీరు సొంత బావా, మిమ్మల్ని ఎందుకు షూట్ చేస్తుంది చెప్పండి?
షూట్ చేయడం గన్న పెట్టి కాదే, కెమెరా పెట్టి. టీవీ కోసం మన ఊరు ఫుట్బాల్ టీం మీద ప్రోగ్రామ్ చేసింది. ముందే చెప్తే నేను ఫుట్బాల్ ఆడేవాడిని కదా. నువ్వు ఇంట్లో నన్ను ఆడినట్టు.
నీకెందుకు వచ్చిన ఆటల్లే బావా, నువ్వు ఈ ఊర్ని బాగా డెవలప్ చేయి. ఆదర్శ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గా నీతో స్పెషల్ ఇంటర్వ్యూ నేను చేస్తాను.
అంటే ఇంకెప్పటికీ చేయవన్నమాట.
బావా
అది సరే కానీ టీవీ ప్రోగ్రాం ఎన్నింటికే?
ఇదిగో వచ్చే టైం అయింది, టీవీ ఆన్ చేయి.
అదిగో
ఏవే అదిగో మనోడు.
టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. మా అబ్బాయి క్రికెట్ బాగా ఆడతాడు. టీంలో ప్లేస్ దొరికితే సచిన్ అంతటోడు అయ్యేవాడని ఒక తండ్రి. మా అమ్మాయి టెన్నిస్ బాగా ఆడుతుంది, కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చుంటే సానియా మిర్జాని మించిపోయేది అని ఒక తల్లి. చెస్, వాలీబాల్, బాస్కెట్బాల్ ఆట ఏదైనా కూడా వాళ్ళ పిల్లలు ఆటలో ఒక మంచి స్థాయికి చేరాలని ప్రతి తల్లిదండ్రులు కలలు కంటారు. కానీ ఆ కలలు నిజం కావాలంటే వాళ్ళలోని టాలెంట్ ని గుర్తించాలి. కానీ కొందరు ఆ టాలెంట్ ని గుర్తించకుండా వాళ్ళ టాలెంట్ కి అన్యాయం చేస్తున్నారు. అలా తన స్టూడెంట్స్ కి జరిగిన అన్యాయాన్ని ప్రతిఘటించిన వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాం. ఈయన పేరు రాము. సఖినేటిపల్లి హై స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా సబ్ జూనియర్ ఫుట్బాల్ టీంలో తన స్టూడెంట్స్ ని సెలెక్ట్ చేయనందుకు సెలెక్ట్ అయిన టీంని తన ఊరి టీంతో ఓడిస్తానని చెప్పి డిస్ట్రిక్ట్ కోచ్ తో ఛాలెంజ్ చేశారు.
హలో
సార్, నేను సురేష్ మాట్లాడుతున్నాను. టీవీ చూస్తున్నారా?
చూస్తున్నారా? ఎఫ్టీవీ చూస్తున్నా, చెప్పు.
ఎఫ్టీవీ తర్వాత చూడొచ్చు, ముందు టీవీ నైన్ చూడండి సార్.
టీవీ నైనా? ఏమైనా సెన్సేషన్ న్యూస్ ఉందా?
అవును సార్.
చూస్తానులే. టీవీ నైన్ అంట, టీవీ నైన్ ఏమొస్తుంది టీవీ నైన్లో?
రాము గారు, మీరు ఛాలెంజ్ చేయడానికి కారణం?
నిజమైన టాలెంట్ ఓడిపోకూడదని.
అంటే సెలెక్ట్ అయిన టీంలో టాలెంట్ లేదంటారా?
సెలెక్ట్ చేయాల్సినంత టాలెంట్ మా వాళ్ళలో ఉందంటున్నాను.
నిజంగా అంత టాలెంట్ ఉండుంటే మరి మీ వాళ్ళు ఎందుకు సెలెక్ట్ కాలేదు?
ఈ ప్రశ్న అడగవలసింది నన్ను కాదు, మా ప్లేయర్స్ని సెలెక్ట్ చేయని కోచ్ అజయ్ని అడగాలి.
అయినా ఒక్క నా స్టూడెంట్స్ అనే కాదు, టాలెంట్ ఉన్న ఎంతో మంది ఇలా అన్యాయానికి గురవుతున్నారు. అన్ని చోట్ల పలుకుబడి, డబ్బుకే విలువ. ఎంత బాగా ఆట ఆడగలిగేవాడైనా సరే డబ్బు ఖర్చు పెడితేనో లేకపోతే రాజకీయ నాయకుడి దగ్గర నుంచి రికమెండేషన్ లెటర్ తీసుకొస్తేనే కానీ సెలెక్ట్ అవ్వట్లేదు.
క్రికెట్ నుంచి హాకీ వరకు, ఫుట్బాల్ నుంచి టెన్నిస్ వరకు ప్రతి ఆటలోనూ రాజకీయాలే. అందుకే నూట ముప్పై కోట్ల జనాభా ఉన్న మన దేశం ఒలింపిక్స్ లో ఒక్క పతకం సాధించడం కోసం నానా కష్టాలు పడవలసి వస్తుంది.
వెళ్ళిన టీం ఓడిపోయిందని చూస్తారు కానీ నిజంగా ఆ టీంలో గెలిపించగలిగే ఆటగాళ్ళు ఉన్నారా లేదా అని చూడరు. సత్తా ఉన్న ఆటగాళ్ళు తీసుకోలేదని మేధావులో మీడియా విమర్శిస్తే తీసుకుంటారు, కానీ ఆడే ఛాన్స్ ఇవ్వరు. దేశం మొత్తం మీద ఎగబడి చూసే క్రికెట్నే తీసుకోండి, కొంతమందిని సెలెక్ట్ చేస్తారు, విదేశాలకు తీసుకెళ్తారు, సిరీస్ అంతా రిజర్వ్ బెంచ్లో కూర్చోబెడతారు. తీరా ఇండియా వచ్చిన తర్వాత టీంలో తీసేస్తారు. అసలు వాళ్ళు ఎందుకు తీసుకున్నారో తెలీదు, ఎందుకు తీసేశారో తెలీదు. అన్నిటిలోని రాజకీయాలు ఇలా రాజ్యం చేస్తుంటే నిజమైన టాలెంట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారు?
మీ మాటలు వింటుంటే మొత్తం క్రీడా రంగాన్ని ప్రక్షాళన చెయ్యాలన్నట్టున్నారే.
ఎస్, చెయ్యాలి. నిజమైన టాలెంట్ ఉన్న వాళ్ళు కోచ్లు, సెలక్షన్ కమిటీలు సెలెక్ట్ చేయాలి. ఒక్క క్రికెటే కాకుండా అన్ని గేముల్ని గవర్నమెంట్ ఎంకరేజ్ చేయాలి.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ మిగతా ఆటలను ఎంకరేజ్ చేయడం లేదంటారా?
ఎక్కడ చేస్తుందండి? మన గవర్నమెంట్ దృష్టిలో, జనం దృష్టిలో ఆట అంటే క్రికెట్, ఆటగాళ్ళంటే క్రికెటర్స్ అంతే. పన్నెండు దేశాలు ఆడే క్రికెట్లో రెండో స్థానమో మూడో స్థానం వస్తే చంకలు గుద్దుకుని ఆనందపడిపోతాం. అదే ప్రపంచం మొత్తం ఆడే ఫుట్బాల్లో మన స్థానం ఎంతో తెలుసండి? నూట ముప్పై. అలాగని మన దేశానికి ఫుట్బాల్ గురించి తెలియదు అనుకోకండి. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలోనే మన దేశంలో మోహన్ బగాన్ క్లబ్ స్టార్ట్ అయింది. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో మన దేశంలో నిర్వహించిన డ్యూరాండ్ కప్ ప్రపంచంలోనే ప్రాచీనమైన వాటిలో మూడవది.
పంతొమ్మిది వందల యాభై ఒకటి పంతొమ్మిది వందల అరవై రెండు ఫుట్బాల్ ఏషియన్ కప్లో మన దేశం గోల్డ్ మెడల్ కొట్టింది. కానీ ఈ రోజు చెప్పుకోవడానికి చరిత్ర తప్ప ఇంకేం మిగలలేదు.
మీ ఆవేశాన్ని నేను అర్థం చేసుకోగలను.
ఇది ఆవేశం కాదండి, ఆవేదన. ప్రపంచ కప్ ఫుట్బాల్ చరిత్రలో ఈ రోజు వరకు మన దేశం ఆడలేదన్న విషయం ఎంతమందికి తెలుసు? నిజానికి మన దేశంలో టాలెంట్ లేక కదండి, ఆ టాలెంట్ని ప్రోత్సహించేవారు లేక.
నా నమ్మకం ఒకటే,
నిజమైన టాలెంట్ని మనం గెలిపిస్తే ఆ టాలెంటే మన దేశాన్ని గెలిపిస్తుంది. అదిగో
ఆ టాలెంట్ వీళ్ళలో ఉందనే నేను ఛాలెంజ్ చేశాను. డెఫినెట్గా ఈ ఛాలెంజ్లో నేను గెలుస్తాను.
గెలుస్తావా? పిచ్చి వేదవా, గెలుస్తారంట ఛాలెంజ్ నాతో. హలో,
నేను A P football association chairman చక్రపాణిని మాట్లాడుతున్నాను.
సార్ సార్ చెప్పండి సార్.
నువ్వు టీవీ నైన్ చూసావా?
సార్ చూశాను సార్. అది
నువ్వు చెప్పేది ఫోన్లో వినడానికి నేను సిద్ధంగా లేను. ఒకసారి ఇంటికి రా, నీతో మాట్లాడాలి. What mister Ajay, ఏంటిదంతా? నీ ఇష్టం వచ్చినట్టు ఛాలెంజ్లు చేయడానికి ఇదేమైనా నీ ఇంటి విషయం అనుకున్నావా?
అది కాదు సార్, వాళ్ళ పిల్లల్ని సెలెక్ట్ చేయలేదని వాడు నోట్కొచ్చినట్టు మాట్లాడాడు. దాంతో ఎమోషన్లో.
బాధ్యత కలిగిన పోస్టులో ఉన్న వ్యక్తి ఎమోషన్ని కంట్రోల్ చేసుకోగలగాలి. ఇప్పుడు చూడు, సీన్ మొత్తం పబ్లిక్ అయిపోయింది. రేపు జరిగే మ్యాచ్లో నీ జట్టు గనక ఓడిపోతే మన అసోసియేషన్ పరువు మొత్తం నాశనం అయిపోతుంది.
అబ్బే అలాంటిదేం జరగదు సార్. నా టీంని ఓడించడం వాడి వల్ల కాదు.
ఓడించలేరని నువ్వనుకుంటున్నావు, ఓడించగలరని నేననుకుంటున్నాను.
ఆ ముగ్గురు పిల్లలు పెద్ద టాలెంటెడ్ కాదు సార్.
నీకా పిల్లల గురించే తెలుసు, నాకు వాళ్ళని ట్రైన్ చేసే వ్యక్తి గురించి బాగా తెలుసు. మాజీ నేషనల్ ప్లేయర్ సాకేత్రం పేరు ఎప్పుడైనా విన్నావా?
విన్నాను సార్.
నీతో ఛాలెంజ్ చేసింది అతనే.
ఏంటి సార్ మీరు అనేది? ఆ తెలుగు మాస్టర్ సాకేత్ రామా?
అవును, చాలా సంవత్సరాల క్రితమే సౌత్ ఆసియా కప్ టోర్నమెంట్కి సెలెక్ట్ కావలసిన వాడు. లాస్ట్ మినిట్లో జరిగిన పాలిటిక్స్ వల్ల జట్టులో స్థానం దొరకలేదు. ఆ డిప్రెషన్లో ఉండగా ఒకరోజు బైక్ యాక్సిడెంట్ జరిగింది. ఆ తర్వాతే తను అలా అయిపోయాడు. బహుశా తనకు జరిగిన అన్యాయం ఆ పిల్లలకి జరగకూడదని నీతో ఆ ఛాలెంజ్ చేసుంటాడు.
ఛాలెంజ్ చేసినంత ఈజీ కాదు సార్ నా టీం మీద గెలవడం.
చూడు మిస్టర్ అజయ్, కడుపు నిండినవాడి పోరాటానికి కడుపు మండినవాడి పోరాటానికి చాలా తేడా ఉంటుంది. టీంలో సెలెక్ట్ అయిపోయాం కదా అని రిలాక్స్డ్గా మీ వాళ్ళు ఆడతారు. ఎలాగైనా సెలెక్ట్ అవ్వాలని కసిగా వాళ్ళు ఆడతారు.
ఎలా ఆడినా వాళ్ళు గెలవరు సార్.
<laughs> గెలవకపోతే మంచిదే, కానీ ఒకవేళ నీ టీం మ్యాచ్ పోగొట్టుకుంటే నువ్వు నీ ఉద్యోగం పోగొట్టుకోవాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకో. You can go now.
Look boys, పదిహేనో తారీఖు మనకి సఖినేటిపల్లి టీంకి మ్యాచ్ ఉంది, తెలుసు కదా? నా కోచింగ్లో మీరు వాళ్ళ మీద ఎలాగైనా గెలుస్తారని నాకు బాగా తెలుసు. నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. మన టీంతో అనవసరంగా పెట్టుకున్నందుకు వాళ్ళు కళ్ళలో కూడా ఫుట్బాల్ ఆడడానికి భయపడాలి. Practice, come on.
యాండి, ఎక్కడికి వెళ్తున్నారు?
అసెంబ్లీ సమావేశాలు.
అసెంబ్లీ సమావేశాలకా?
ఏం పార్లమెంట్ సమావేశాలకు వెళ్ళమంటావా?
అసెంబ్లీకి పార్లమెంట్కి మీరెందుకు వెళ్తారు? మహా అయితే పంచాయతీ ఆఫీస్కి వెళ్తారు.
అది తెలుసు కదా, మరి ఎందుకు అడగటం?
బుద్ధి తక్కువై.
అది ఉంటే కదా ఎక్కువ తక్కువ తెలడం. అమ్మో, మన కోసం చాలా మంది జనం వెయిట్ చేస్తున్నారే.
వాళ్ళు వెయిట్ చేస్తోంది తమరి కోసం కాదు, మాస్టర్ గారి కోసం.
నమస్కారం. ఏంటి అందరూ ఒకేసారి వచ్చారు?
మీకు thanks చెప్తాను మాస్టారు.
థ్యాంక్సా? ఎందుకండి?
ఎందుకంటారేంటండి, మీ వల్లే కదా మా పిల్లలందరూ టీవీలో కనిపించారు.
పిల్లలకి ఫోటోలు తీస్తేనే ఫ్రేములు కట్టుకుంటాం, అలాంటిది పిల్లలందరూ టీవీలో కనపడ్డారంటే మీ వల్లే కదండి.
మీ పిల్లలు టీవీలో కనపడ్డారంటే దానికి కారణం నేను కాదు, ప్రియా. ఆవిడే లేకపోతే ఈ ప్రోగ్రాం ఉండేది కాదు.
మాస్టర్ కరెక్ట్ గా చెప్పారు. మీరు thanks చెప్పదలుచుకుంటే నా మరదలు ప్రియాకి చెప్పండి, లేకపోతే నాకు చెప్పండి.
మీకెందుకు?
పర్మిషన్ ఇచ్చినందుకే.
నిన్నటి వరకు వీళ్ళు గెలుస్తారో లేదని చిన్న బెంగ ఉండేది, కానీ టీవీలో మీ మాటలు విన్న తర్వాత వీళ్ళు తప్పకుండా గెలుస్తారన్న నమ్మకం కలిగింది.
నిజానికి ఇప్పుడు వరకు మీరు చేసిన ఛాలెంజ్ గురించి కానీ ఆట గురించి కానీ పెద్దగా పట్టించుకోలేదు. మీరు చెప్పింది విన్న తర్వాత మన ఊరు జట్టు గెలిస్తే బాగుండు అనిపిస్తుందండి.
గెలిస్తే ఏంటంటే ఆల్రెడీ గెలిచినట్టే. మాస్టర్ మీద మాకెంతో నమ్మకం ఉంది. ఎరా బాబురా?
అంతే కదా మరి. టీవీలో మీ మాటలు విన్నప్పటి నుంచి మా పిల్లలు కూడా ఆడతామంటున్నారు మాస్టారు.
అలాగా? ఈ రోజు నుంచి వాళ్ళని కూడా గ్రౌండ్కి రమ్మనండి. మీ అందరూ నా వెనకాల ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి.
మీ వెనకాల మేము అందరూ ఉంటామండి. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీ పైన ఉంటాయి.
అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి చాలా మహిమగల స్వామి. మీ కృషికి తోడు ఆయన ఆశీర్వాదం ఉంటే మీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు.
నా మీద మీకున్న నమ్మకానికి thanks. మీరు అనుకున్నట్టుగానే ఈ మ్యాచ్ గెలిచి తీరాలి. ఎందుకంటే పిల్లలే కాదు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ
అదేంటి కానీ అంటున్నారు? గెలుపు మీద మీకు నమ్మకం లేదా?
నమ్మకానికి నమ్మకం నిజమవటానికి మధ్య చాలా తేడా ఉంటుందండి. మనం గెలవాలంటే మనం బలం గురించి తెలుసుకుంటే సరిపోదు, అవతలి వాళ్ళ బలం బలహీనతల గురించి తెలుసుకోవాలి.
ఓస్ అంతే కదా. ఆ సంగతి నాకు వదిలేయండి. అవతల టీం ఎలా ఉంది, ఎలా ప్రాక్టీస్ చేస్తుందన్న సంగతి నేను తెలుసుకుంటాను. మన వాళ్ళు ప్రాక్టీస్ మీరు చూసుకోండి, సరేనా?
Good shot, keep it up. Nice goal.
రేయ్ ఆపరా. అవును, నువ్వే కదా పంతులు చెప్పిందంతా షూట్ చేసి టీవీలో టెలికాస్ట్ చేయించింది?
అవును నేనే. అయితే ఏంటి?
ఏంటా చేసిందంతా చేసి ఎంత ధైర్యం ఉంటే నా గ్రౌండ్ లో అడుగు పెడతావే?
మీది మీదికి వస్తున్నావేంటి?
ఎరా బాడీగాడా? దీని బాడీగాడా నువ్వు?
ఏయ్, ఏదైనా ఉంటే మాట్లాడు, అనవసరంగా చెయ్యి ఎత్తకు.
ఎత్తితే ఏం చేస్తావే?
మేమెవరో తెలుసా? మీడియా.
చా, నిజంగానా? అవును, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఓకే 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 ఓకే, నేను నా టీంకి ఎలా ట్రైనింగ్ ఇస్తున్నానో చూసి షూట్ చేసి వాడికి చూపించడానికా? చూపించినంత మాత్రాన వాడు గెలిచేస్తాడా? నన్ను నా టీంని గెలవడం అంత ఈజీ కాదు. షూట్ చేయరా.
ఏంటి ప్రియా వీళ్ళందరినీ పిలిచావు? మళ్ళీ టీవీలో ఏమైనా ప్రోగ్రామ్ వస్తుందా?
చూడండి, మీకే తెలుస్తుంది.
ఏమండి, ఇక్కడికి వచ్చి చూడొచ్చు కదా.
నువ్వు చెప్తావని.
వాళ్ళందరి షూలు చూడండి రా, ఎంత బాగున్నాయో.
అవునరా. అబ్బా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాల్ ఉందిరా ప్రాక్టీస్ చేసుకోవడానికి.
వాళ్ళు చేసే ప్రాక్టీస్ మాస్టర్ ఒకరు చూపిస్తే సరిపోయేది కదా, మా అందరికీ చూపిస్తే ఎందుకు?
రేయ్ మాస్టర్, నాతో ఛాలెంజ్ చేసిన విషయం అందరికీ తెలిసిపోయిందని మురిసిపోకు. రేపు అందరి ముందు ఓడిపోవడానికి రెడీగా ఉండు. ఏంటి ఊరు మొత్తం వెనకాల ఉందంట? ఊరు కుక్కలు వంద ఒకటై నిలబడ్డా ఈ సింహం ముందు తోక ముడవాల్సిందేరా. ఈ అజయ్ సింహం రా, సింహం. అయినా పల్లెటూరు బచ్చగాళ్ళు, వాళ్ళకేం తెలుసు ఫుట్బాల్ గురించి? ఫుట్బాల్ అంటే పొలాల్లో నాట్లేయడం, గోడకి పిడకలేయడం కాదురా. అప్పుడు ఛాలెంజ్ కాదు, ఇప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా. నీకు మీ ఊరు వాళ్ళకి దమ్ముంటే మీరు నిజంగానే మగాళ్ళైతే వచ్చిన టీంని ఓడించండి రా.
ఏంటండి ఆడి పొగరు? ఆడికి ఎంత ధైర్యం ఉంటే మనండి మన ఊరిని అంత చులకన చేసి మాట్లాడతాడు.
మీరు ఊ అనండి ప్రెసిడెంట్ గారు, ఆడిని తీసుకొచ్చి ఊరు మధ్యలో పాతేస్తాం.
ఇక్కడ దాకా తీసుకురావడం దానికండి, ఎక్కడ దొరికితే అక్కడే నరికేద్దాం.
అప్పుడు గాని మనం ఎంత మొగ్గళమో ఆడికి తెలీదు.
వాటి వాడు గొప్ప అయితే అయ్యి ఉండొచ్చండి, అందుకని మన గురించి అంత దారుణంగా మాట్లాడతాడా?
చూశారుగా మా వాళ్ళ ఆవేశం. నేను ఊ అన్నానంటే వాడిని ముక్క ముక్కలుగా నరికేసి మా ఊళ్ళో ఊరేగిస్తారు. కానీ నేను ఊ అన్ను, ఎందుకంటే వాడు ఛాలెంజ్ చేసింది ఫుట్బాల్ ఆట మీద. ఇన్నాళ్ళు ఈ ఊరు ప్రెసిడెంట్గా పరువు బాధ్యతలు నేను తీసుకున్నాను. ఇక నుంచి మీకు అప్పచెప్తున్నాను. ఎలాగైనా సరే ఈ మ్యాచ్ నెగ్గాలి. ఇప్పటి వరకు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులే మీ వెనకాల ఉన్నారు. ఇప్పుడు ఊరు మొత్తం మీ వెనకాల ఉంటుంది.
అవును మేస్టారు, ఈ రోజు నుంచి ఈ మ్యాచ్ మీ సమస్య కాదు, ఊరు సమస్య.
ఇప్పటి వరకు పిల్లల కోసం గెలవాలనుకున్నాం, కానీ ఇప్పుడు ఊరు కోసం మీరు గెలవాలి.
మీకేం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. రేయ్, పిల్లలందరికీ ఒకే రకం డ్రెస్ నేను కుట్టిస్తాను రా.
మీకు షూస్ నేను కొనిస్తాను రా.
మీకు బాల్స్ కావాలన్నా ఇంకా ఏమైనా కావాలన్నా నేను కొనిస్తాను.
మాస్టారు, ఇక నుంచి మీ నోట్లోంచి గెలిచేవన్న మాట ఒక్కటే రావాలి.